హలో ఫ్రెండ్స్, నార్మల్గా అయితే మనము లెహెంగాలు రెడీమేడ్ తెచ్చుకుంటాం కదా. పిల్లలు అయితే చాలా సన్నగా ఉన్నారు అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళ నడుము సైజ్ చాలా సన్నగా ఉంటుంది. రెడీమేడ్ లెహెంగాలు అనేటివి నడుము సైజ్ చాలా ఇసురుగా ఉంటుందన్నమాట. అవి మనం ఇంట్లోనే ఈజీగా, ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉంటే ఇంట్లోనే ఈజీగా ఎలా నడుము అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తానండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అండ్ వీడియోస్ చూడాలి అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో టిప్ అండ్ నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. మీరు లైక్ అనేది నాకు చాలా అంటే చాలా మోటివేషన్ ఇస్తుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. నార్మల్గా నేను పింక్ది అయితే కుడుతున్నానండి. ఇప్పుడైతే మీకు పింక్ చూపిస్తాను, తర్వాత ఎంత తగ్గింది లెంత్ అనేది కూడా చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను ఈ లెహెంగా పైన. ఫస్ట్ ఇది ఎలా ఉందో అలాగే స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనము పాప కొంచెం హైట్ కూడా తక్కువ అనమాట. ఈ లెహెంగా హైట్ కూడా చాలా ఉంది. ఇలా నేనైతే లెంత్ చూసుకొని ఎంత కావాలో అంతవరకు అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత లెహెంగాని మన మార్కింగ్ ఎంతవరకు కావాలో అంతవరకు చూసుకుంటూ ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. ఆ స్టిచ్ అనేది ఎలా వేసుకుంటున్నానో ఒకసారి గమనించండి. నేను రెండు చేతులు లెహెంగా పైన పెట్టేసుకొని క్లాత్ని అనేది దగ్గరగా కొంచెం కుచ్చు వాళ్ళు చాలా సన్నగా పోసారు కదా, మనం కూడా సేమ్ యాజ్ it is అలాగనే పట్టేసుకొని, కాకపోతే ఆ కుచ్చు అనేది దగ్గరికి చాలా దగ్గరికి అంటూ జరుపుకుంటూ పైవైపు మనకు ఎక్కడికి కావాలనో అక్కడి వరకు అయితే ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు లెహెంగా వెడల్పు నడుము అనేది చాలా అయితే చాలా తగ్గుతుంది. మీకు నేను రియల్గా ఎలా ఉంటుందో కూడా చూపిస్తానండి. ఇప్పుడు నేను యాజ్ it is పైవైపు వాళ్ళు వేసిన కుట్టు దగ్గర అయితే కొంచెం కుట్టు అయితే తీసేసుకొని, వాళ్ళు లోపల క్యాన్వాస్ వేశారు కదా నడుము దగ్గర, ఆ క్యాన్వాస్ పట్టీని అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకొని మనకు ఆ పై వైపున వచ్చిన క్లాత్ కూడా వేస్ట్ కాకోకుండా మనం ఎలా అడ్జస్ట్ చేసుకొని వేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా నేను పైవైపు క్యాన్వాస్ వేసిన క్లాత్ని తీసేసాను. నెక్స్ట్ వచ్చేసి మనము కుట్టు వేసాం కదా, లెంత్ హైట్ చూసుకొని అక్కడి వరకు ఉన్న క్లాత్ను కూడా నీట్గా అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత ఎలా స్టిచ్చింగ్ వేయాలనో చూపిస్తానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకపోతే ఈ వీడియోని లైక్ చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. మీ వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్ అనే వాళ్ళకు షేర్ చేయండి. ఇప్పుడైతే నేను లెంత్ చూసుకొని కట్ చేశాను చెప్పాను కదా, ఈ కట్ చేసుకున్న క్లాత్ని అయితే ఫస్ట్ నడుము కొలుచుకోండి, మీరు కరెక్ట్గా మీకు కావాల్సిన లెంత్ చూసుకోండి. ఇంకా తగ్గాలి అనుకుంటే మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోండి. లేదు ఈ లెంత్ సరిపోతుంది అంటే మనము పైవైపు తీసిన పట్టీ ఉంది కదా, క్యాన్వాస్ వేసిన పట్టీ, ఫస్ట్ అయితే ఆ పట్టీని జాయింట్ చేసుకోండి. ఇలా నీట్గా కింద మనము కుట్టు వేసాం కదా, ఆ కుట్టు పైన పడేటట్టు చూసుకుంటూ ఈ క్యాన్వాస్ని అయితే ఒకసారి మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోండి. చూసుకుంటూ కింద లైనింగ్ ముడతలు పడకుండా పైన క్లాత్ కూడా మనము స్టిచ్చింగ్ వేసిన క్లాత్లోకి పడకోకుండా చూసుకుంటూ అనేది స్టిచ్ అనేది వేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చాలా ఈజీగా ఈ లెహంగా ఇంట్లోనే ఈజీగా నడుము అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి తప్పకుండా. ఇలాంటి టిప్స్ మళ్ళీ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము నీట్గా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఒకసారి ఎక్కడైనా చూసుకోండి, ఏవైనా ముడతలు పడ్డాయా, ఏవైనా పీసెస్ ఉన్నాయా అనేసి నీట్గా చూసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న క్లాత్లో లైనింగ్ ఉంది కదా, మెయిన్ క్లాత్ తీసేసుకుని జాయిన్ చేసాము. కింద వైపు లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ లైనింగ్ క్లాత్ని మనము వేస్ట్ చేసుకోకుండా ఇలా వన్ సైడ్ అయితే ఒక స్టిచ్ వేసేసుకోండి. అంటే ఇది చివర్ల మనం లాస్ట్లో మీ పీసులు రాకోకుండా ఉండడానికి అడ్జస్ట్మెంట్ స్టిచ్ అనమాట. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఈ క్లాత్ నీట్గా ముడతలు లేకుండా అనేసుకొని మనకు పైవైపు పట్టి వేసాం కదా, ఆ పట్టి వేసిన స్టిచ్చింగ్ అనేది కనపడుతుంది. అక్కడి వరకు కుట్లలో వదులుకుంటూ క్లాత్ని అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనము చివర్లో కూడా మనము స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు ఒకసారి సరి చూసుకోండి. మనము లెంత్ లెహెంగా లెంత్ ఎంత పెట్టాము నడుము అనేసి అంత లెంత్ వరకు చూసుకుంటూ ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకొని అక్కడ చివర్లో కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల పీసులు అనేటివి బయటికి రాకుండా స్టిచ్చింగ్ బయట మనము బోటెక్లలో ఎలా చేపిస్తాము లేదా రెడీమేడ్ ఫుల్ మనము మన సర్కిల్ అంటే మన నడుము చూసుకొని కొలత పెట్టించుకొని ఎలా స్టిచ్ వేయించుకుంటామో అంతే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా మనము కుట్టు వేసుకున్న ఈ క్లాత్ని అయితే ఫస్ట్ వేసినాం కదా మనము క్యాన్వాస్ పెట్టేసి అదే స్టిచ్ పైన పడేటట్టు ఈ లైనింగ్ క్లాత్ కూడా పెట్టేసుకొని నీట్గా స్టిచ్ అనేది వేసుకోండి. జాగ్రత్తగా వేసుకోండి, కింది వైపు క్లాత్ అనేది ఈ కుట్లలోకి పోకుండా నీట్గా ఉండేటట్లు చూసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మీకు ఈ లెహెంగా. నేను మీకు ప్రూఫ్ కూడా చూపిస్తానండి, చూడండి. ఇలా కింద వైపు క్లోజ్ చేసాము. ఇప్పుడు పై వైపు కూడా మనకు ఫస్ట్ వాళ్ళు రెడీమేడ్లో మడత వేశారు కదా, సేమ్ యాజ్ it is అలాగే సేమ్ ఇది రెడీమేటా వీళ్ళు స్టిచ్ చేసుకున్నారా అనేంత ఈజీగా అయితే ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఇప్పుడే కనపడుతుంది కదా, లోపల వైపు లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ లాగా ఉంటుంది, బయట వైపు అయితే మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ లాగా ఉంటుంది. అలాగే క్యాన్వాస్ మన నడుము చుట్టూ నీట్గా బెల్ట్ పెట్టినట్లు నీట్గా అయితే వచ్చేస్తుంది స్టిచ్చింగ్ అనేది. చూడండి, ఇలా క్లోజ్ అయితే చేసేసాము, ఎంత నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు సైడ్లో కూడా ఒక స్టిచ్ వేసుకున్నామంటే కేవలం 5 నిమిషాల్లో మీ లెహంగాని మీరే ఈజీగా మీ నడుము సైజుకు సెట్ అయ్యే విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవచ్చండి. మీరు ఇలాంటి టిప్స్ మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అలాగే ఈ లెహంగా పైకి బ్లౌజ్ అనేది స్టిచ్ చేశానండి. చాలా అంటే చాలా నీట్గా అయితే వచ్చేసింది. కొంచెం అయితే డిజైన్ పెట్టాను, నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఇవి ఇద్దరు సిస్టర్స్వి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగున్నాయి. లెంత్ అనేది చూపిస్తున్నాను చూడండి. నడుము సైజు మనకు అనేది ఎంత తగ్గిందో, పిల్లల నడుము సైజు సన్నగా ఉన్న వాళ్ళకైతే సూపర్గా సెట్ అవుతాయి.